పల్లాపై మరో కేసు, ఫేక్ డాక్యుమెంట్లతో ప్లాట్ కబ్జాకు ప్రయత్నించారు. పోచారం పిఎస్లో బాధితుల ఫిర్యాదు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు A1గా palla rajeshwar reddy, A2గా ఆయన భార్య, A3గా మధుకర్ రెడ్డి. ఐపీసీలోని 427, 447, 506 కింద అభియోగాలు నమోదు. బీఆర్ఎస్ నేత జనగామ ఎమ్మెల్యే palla rajeshwar reddy అవినీతి అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. తాజాగా పల్లా, ఆయన సతీమణి నీలిమపై పోచారం IT corridor police స్టేషన్లో కేసు నమోదైంది. తప్పుడు పత్రాలతో భూ ఆక్రమణకు ప్రయత్నించారని ఫిర్యాదుగూడకు చెందిన రాధిక ఫిర్యాదు చేశారు. దీనిపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు పల్లా దంపతులపై ఎఫ్ఐఆర్ నమోదైంది. ఐపీసీలోని సెక్షన్ల కింద అభియోగాలు నమోదయ్యాయి. జోడిమెట్ల సమీపంలో చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని ప్లాట్ల విషయంలో palla rajeshwar reddy దంపతులు ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఈ ప్లాట్లు 1984లో లేఅవుట్గా ఉన్నట్లు చెబుతున్నారు. ఇక్కడి 160 మంది ప్లాట్ యజమానులు ఆయన ఇబ్బంది పెడుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. తాను చెప్పిన ధరకే ఇక్కడి ప్లాట్లు అమ్మాలని, లేదంటే ఈ ప్లాట్లు దక్కనీయని పల్లా హెచ్చరించగా ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలోనే తమ ప్లాట్లను ఆక్రమించారంటూ రాధిక అనే బాధితురాలు పల్లా దంపతులపై ఫిర్యాదు చేశారు. దీంతో A1గా palla rajeshwar reddy, A2గా ఆయన భార్య నీలిమా చౌదరి, A3గా మధుకర్ రెడ్డి అనే వ్యక్తిని చేర్చుతూ పోలీసులు కేసులు నమోదు చేశారు. 38E holders registration చేసి కబ్జాకు యత్నించారని ఫిర్యాదులో బాధితురాలు పేర్కొన్నారు. పల్లా కుటుంబం 200 మందిని ఇబ్బంది పెడుతుందని ఫిర్యాదులో పేర్కొన్నారు. అనురాగ్ ఆసుపత్రి నిర్మాణం పేరుతో పల్లా ఫ్యామిలీ ఈ భూమిని కబ్జా చేశారంటూ ఆరోపణలు ఉన్నాయి. హెచ్ఎండిఏ రెవెన్యూ కోర్టులను తప్పుదారి పట్టించినట్లు పల్లాపై ఆరోపణలు వినిపిస్తున్నాయి. వాస్తవంగా చిత్తశుద్ధి ఉంటే, ఈ రాష్ట్రానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ పల్లాకు సంబంధించినటువంటి అనురాగ్ యూనివర్సిటీ ఏదైందో ఆ భూములపైన విచారణ జరపాలి. ఈయన ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో అవన్నీ కూడా విచారణ జరిపితే కనుక ఈయన కబ్జాలు ఏందో అన్నీ బయటపడతాయి. రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలుగా దోచుకుంటూనే ఉన్నాడు ఈ దొంగ. భువనగిరిలో పెద్ద ఎత్తున ఆక్రమణలు ఉన్నాయి. ఈయన అనేక రకాలైన ఆక్రమణలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈయన పైన చర్యలు తీసుకోవాలి. ఈయన పైన, ఈయన భూములపైన విచారణ చేపట్టాలి.